హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. అరవై ఏళ్లు పైబడిన వారికి అదిరిపోయే శుభవార్త. ఇకపై ఇవన్నీ ఫ్రీ. కేంద్రం నుండి గ్రీన్ సిగ్నల్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. తెలంగాణలోని మహిళలు ఫ్రీ బస్ ప్రయాణం పథకం సక్సెస్ కావడంతో రాష్ట్ర ప్రభుత్వం అరవై ఏళ్లు నిండిన వారికి ఉచిత పాసులను అందించబోతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్కు ఈ ఈ పథకం వర్తించేలా ప్రయత్నాలు చేస్తోంది. వృద్ధులకు తెలంగాణ ప్రభుత్వం బస్సు సౌకర్యాన్ని సులభతరం చేసేందుకు ఈ పథకాన్ని అందుబాటులోకి తీసుకురాబోతోంది. ప్రైవేట్ మరియు ప్రభుత్వ బస్సులలో మహిళలు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులు ప్రత్యేక సీట్లు కేటాయించబడతాయి. అరవై ఏళ్లు పైబడిన వారికి ఇక నుండి ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయవచ్చు. సీనియర్ సిటిజన్లు విమాన, రైల్ మరియు బస్సు ఛార్జీలతో తగ్గింపుల అర్హతలు, ప్రభుత్వ రవాణా సేవలను పొందేందుకు అర్హత ఉన్న ఉచిత బస్ పాస్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఉచిత బస్ పాస్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి సీనియర్ సిటిజన్లు ఈ పత్రాలను అందించాలి. భారతీయ నివాసం అండ్ రాష్ట్ర నివాస రుజువు, వయసు ధృవీకరణ పత్రము, ఆధార్, ఓటర్ ఐడి లేదా జనన ధృవీకరణ పత్రము, passport size photograph, Aadhaar card copy, O T P ధృవీకరణ కోసం ఫోన్ నెంబరు. ఈ పాస్ ఎలా అప్లై చేయాలి అంటే అధికారిక సేవ తెలంగాణ వెబ్సైట్ నుండి సందర్శించండి. ఇక్కడ సీనియర్ సిటిజన్లకు పాస్ అప్లికేషన్ ఎంపికను ఎంచుకోండి. అవసరమైన వివరాలను పూరించండి మరియు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. ఫామ్ను సమర్పించి ఓటీపీ ధృవీకరణ ప్రక్రియను పూర్తి చేయండి. మీ సేవ కేంద్రం ద్వారా ఆఫ్లైన్ దరఖాస్తులు ఎలా అంటే సమీపంలోని మీ సేవ కేంద్రాన్ని ప్రభుత్వ సేవా కేంద్రం సందర్శించండి. భౌతిక దరఖాస్తు ఫామ్ నింపి అవసరమైన పత్రాలను సమర్పించండి. ధృవీకరణ తర్వాత నిర్ధారణకు స్వీకరించండి. ఈ పథకం అమల్లోకి వస్తే అరవై ఏళ్లు పైబడిన వృద్ధులు తెలంగాణలో ఎక్కడైనా ఫ్రీగా ప్రయాణం చేసేందుకు అర్హులవుతారు ప్రయాణాలు చేసేందుకు అర్హులవుతారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు సంక్షేమ శాఖ ఏటా ఉచిత బస్ పాసులు అందిస్తోంది. అరవై ఏళ్ళు నిండిన వారికి అయితే కనుక తెలంగాణ అయితే మరొక కొత్త పథకం అయితే తీసుకొచ్చిందండి. ఫ్రీ బస్ ప్రయాణం అయితే తీసుకురావడం జరిగింది. సో దానికి సంబంధించి ఆ పాస్ తీసుకోవడానికి ఏమేమి పత్రాలు కావాలి, ఎక్కడ మీరు అప్లై చేసుకోవాలన్నది కూడా వివరంగా తెలియజేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.